ఎండాకాలం అనగానే మనకు వడియాలు అయితే గుర్తొస్తాయండి. ఇవైతే ఇప్పుడైతే ఎండ ఉంటుంది కాబట్టి బాగా ఎండుతాయనేసి రవ్వతో వడియాలు అయితే చేశానండి నేనైతే. చూడండి ఎంత క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే. Welcome back to Revathi's kitchen and blogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ వీడియో ఏంటంటే ఎండాకాలం అయితే స్టార్ట్ అయింది కదండి. ఇప్పుడైతే ఇక్కడ ఈ బొంబాయి రవ్వతో వడియాలండి. చాలా అంటే చాలా బాగుంటాయి, ఈజీగా చేసేసుకోవచ్చు. లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్లో. ఎలా చేయాలో చూసిద్దామండి. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి, సుజీ రవ్వ అంటారు కదా అదే. అలానే జీలకర్ర, కొద్దిగా తగినంత ఉప్పు, అలానే ఒక 4 ఎండుమిర్చి తీసుకుంటే సరిపోతుంది. చూడండి బొంబాయి రవ్వ అయితే కొద్దిగా లావు ఉంటుంది కదా, దీన్ని మిక్సీ అయితే వేసుకుంటే మెత్తగా అవుతుంది. అప్పుడు చాలా బాగా వస్తాయి వడియాలు అనేసి. చూడండి ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేయాలి. చూడండి ఇలా మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్ అయితే తీసేసుకుందాం. చూడండి అలానే వేరే మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో 4 ఎండుమిర్చి, అలానే చూడండి ఇందులోనే జీలకర్ర, ఎండుమిర్చి, కొద్దిగా ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేస్తాం. చూడండి ఇలా మిక్సీ అయితే పెట్టుకొని మనం ఒక బౌల్లో అయితే వేసేసుకుందాం.
కాదు మామ, బిస్కెట్.
ఇలా మెత్తగా చేసుకోవాలండి.
బిస్కెట్.
ఒక బౌల్ తీసుకొని ఇందులో ఫస్ట్ అయితే మనము బొంబాయి రవ్వ మిక్సీ పట్టుకున్నాం కదండి మెత్తగా. ఇప్పుడు ఇందులో 2 కప్స్ ఆఫ్ వాటర్ అయితే వేసుకోవాలి. చూడండి ఇందులో 2 కప్పుల వాటర్ అండి. మనం ఏదైతే తీసుకుంటున్నామో ఆ కప్పుతోనే 2 కప్పుల నీళ్ళు వేసుకోవాలండి. చూడండి ఇదైతే ఉండలు లేకుండా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. అసలు ఏమీ ఉండలు ఉండకూడదు. చేత్తో అయితే ఈజీగా అయిపోతుంది అనేసి చేత్తో చేస్తున్నా. చూసారా ఈ కన్సిస్టెన్సీ అనేది మొత్తం బాగా నీళ్ళ నీళ్ళగా రావాలి. చూసారా ఇక్కడ మొత్తం ఉండలు ఉంది కదా, ఈ ఉండలన్నీ లేకుండా సాఫ్ట్గా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఎలాంటి ఉండలు లేకుండా ఇలా నైస్గా వాటర్ అయితే ఇలా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఇదే కప్పుతో ఇప్పుడు 7 కప్పుల వాటర్లు 7 కప్పులు వేయాలి. 1, 2, 3, 4,
5.
5, 5, 6, 7 కప్పుల నీళ్ళు అయితే వేసుకొని మనం స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. ఇవి బాగా మరిగించుకోవాలి. చూడండి, వాటర్ అయితే ఇలా మరిగేటప్పుడు మనకు రుచికి సరిపడా సాల్ట్ ఆల్రెడీ ఎండుమిర్చిలో వేసాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా వేసేసి చిన్న మంట మీద ఇలా పెట్టాలి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. ఈ రవ్వ ఉండలు కట్టకుండా నిదానంగా వేసుకోవాలి, మరి గడ్డ కడుతుంది. తిప్పుతూనే ఉండాలండి కొద్దిగా. అంతా వేసేసుకుని ఇలా మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కొద్దిగా ఉడకనివ్వాలి కొంచెం. చూడండి, ఇప్పుడైతే ఎండుమిర్చి పౌడర్ కూడా ఇందులోనే వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇది కొద్దిగా చిక్కబడే వరకు అయితే ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఎండకి ఒక రోజైనా ఎండితే చాలా బాగా వస్తాయండి ఈ వడియాలు. చూడండి, ఇలా కొద్దిగా ఒక 5 మినిట్స్ అయితే ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే పెట్టుకొని ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. కొద్దిగా చల్లార్చుకోవాలండి. చూడండి, ఇలాంటి కవర్ అయినా పెద్దగా ఉంటుంది కదా, కవర్ మీద అయినా పెట్టుకోవచ్చు, అలానే చీర మీద కూడా పెట్టేసుకోవచ్చు. కొద్దిగా దీని మీద వాటర్ అయితే చిమ్ముకొని
కాదు, కాటన్ అడ్డపంచి.
కాటన్ అడ్డపంచి అలాంటి దాని మీద కూడా వచ్చేస్తాయి. ఈజీగా వేసేసుకోవచ్చు అండి. ఇలా వేసుకున్నామంటే ఈజీగా త్వరగా వేసేసుకోవచ్చు. ఇలా మొత్తం క్లీన్ చేసుకొని ఒక పేపర్ అయితే వేసుకున్నాము. ఇప్పుడు మనం చేసుకున్న ఈ బొంబాయి రవ్వ మిశ్రమాన్ని ఒక గిన్నెలో వేసుకొని చిన్నగా వేసుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా చిన్నగా ఒక సైజులో వేసుకుంటూ పోవాలి. ఇక్కడ కొద్దిగా మందమే వేసుకుంటే మనకి ఎలా కావాలంటే అలా వేసుకోవడమే. చిన్న చిన్నగా కావాలంటే చిన్న చిన్నగా.
సన్నగంటుంటేనే బాగా.
చూడండి, ఇలా చిన్నగా వేసుకోవాలి. ఇటుపక్కల వేసాను. మొత్తం అయితే ఇలా పెట్టేసాము. ఇక్కడ ఈవినింగ్ వరకు అయితే ఎండిపోతుంది. ఒక రోజున ఎండితే చాలా బాగుంది, క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చేస్తాయండి. ఇప్పుడైతే ఇవి ఇలా మొత్తం అన్నీ వేసుకోవాలి. ఇప్పుడైతే చాలా బాగుందండి అక్కడ, కాబట్టి సాయంత్రానికి ఎండుతాయి. చూడండి ఫ్రెండ్స్, ఎండకైతే ఇలా ఆరాయి. ఇక్కడ కొన్ని అయితే బాగానే ఆరినాయి, ఇంకా కొన్ని ఇంకా ఒక రోజంతా పెట్టేసుకోవాలి. కొద్దిగా పచ్చిగా ఉన్నాయి కాబట్టి ఇంకా వన్ డే అయితే పెట్టామంటే మొత్తం అన్నీ అయితే కరకరలాడేలా ఇలా గట్టిగా అయితే అండి, అప్పుడు మనం ఫ్రై చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఎండకైతే ఎండబెట్టి ఇలా అయితే మొత్తం అంతా ఎండే వరకు అయితే పెట్టామండి. ఇలా అయితే కరకరలాడతాయి. మనం ఫుల్గా బాగా సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి ఇవైతే. చూడండి, ఇలా తక్కువ ఆయిల్లోనే మనము ఈ అప్పడాలు, ఈ వడియాల్ని వేయించుకోవచ్చు. అన్నం పప్పులో కానీ అన్నం చారులో కానీ ఇలా చేసుకున్నారంటే ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైంది కదా, ఇప్పుడైతే ఒక్కొక్కటి వేసేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఈజీగా మనమైతే చూడండి ఆయిల్ అయితే తక్కువ పీల్చుకుంటుంది. ఇలా ఈజీగా ఇంట్లోనే మనమైతే ఈ అప్పడాలని, ఈ వడియాల్ని పెట్టేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, తక్కువ ఆయిల్తో ఇన్ని ఇవి వడియాలు అయితే చేసుకున్నాము. చూసారా, కరకరలాడే ఈ వడియాలు అయితే రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.